నమస్తే, welcome to editor news. నేను మీ సుమలత. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నారు. పాదయాత్ర రూట్ మ్యాప్ను కూడా పార్టీ వర్గాలు సిద్ధం చేస్తున్నాయి. ఎన్నికలకు ఇంకా సమయం పుష్కలంగా ఉంది. 2026లోనే రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయాలని కేటీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఇంతలోనే మనసు మార్చుకుని పాదయాత్రతో కారు పార్టీకి మైలేజీ తేవాలనే ఆలోచనకు వచ్చారు. నేతలు కొంత సందిగ్ధంలో ఉన్నప్పటికీ పార్టీ క్యాడర్ మాత్రం కసి మీద ఉన్నారు. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్యాడర్కు మార్గదర్శనం చేసేవారు కరువైపోయారు. ఈ నేపథ్యంలో క్యాడర్ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. క్యాడర్ గుండెల్లో ఉన్న బాధ పెదవి దాటి రావడం లేదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయడానికి గడప దాటి రాలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో పాదయాత్ర చేపట్టి నేతలకు భరోసా ఇస్తూ కార్యకర్తల్లో జోష్ నింపడానికి కేటీఆర్ పాదయాత్ర ఎంచుకున్నట్టుగా పార్టీ వర్గాల సమాచారం. మరి పార్టీ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ దాటి ప్రజల్లోకి వచ్చే పరిస్థితి కానరావడం లేదు. తప్పనిసరి పరిస్థితులు మాత్రం నమ్మకస్తులతో సమావేశం ఏర్పాటు చేసి మమా అనిపిస్తున్నారు. కేసీఆర్ ప్రజల్లోకి అనేక కారణాలు ఉండవచ్చు రాకపోవడానికి. ఓటమిని జీర్ణించుకోలేక నాలుగు గోడలకు పరిమితంగా ఉండవచ్చు. వయసు ప్రభావం కూడా కాదనలేకుండా ఉంది. కేసీఆర్ జనంలోకి రావాలంటే ఇప్పుడు కొత్త సిద్ధాంతంతోనే రావాలి. ఉద్యమంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు పనికిరావు. కనీసం కేసీఆర్ తన నియోజకవర్గంలో కూడా పర్యటించే పరిస్థితి కనిపించడం లేదు. ఈ నేపథ్యంలోనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో కేటీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టడానికి సిద్ధమయ్యారని పార్టీ వర్గాల సమాచారం. పాదయాత్రకు సంబంధించిన పూర్తి వివరాలను అతి తొందరలోనే పార్టీ వర్గాలు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ముందస్తుగా పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహించడానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తర్వాత పార్టీ సభ్యత్వ నమోదు పూర్తి చేయనున్నారు. ఈ రెండు కార్యక్రమాలను పూర్తి చేసిన తర్వాతనే బూత్ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను నిర్మాణం చేయనున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. కులబలం, ఆర్థిక బలం, అంగబలంతో పాటు జనంలో పట్టు ఉన్న వారికే పార్టీలో పట్టం కట్టబోతున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా పార్టీ కోసం కష్టపడిన వారికి అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో కేటీఆర్ ఉన్నట్టు సమాచారం. పాదయాత్రకు కొంత సెంటిమెంట్ కూడా ఉన్నట్టుంది. గతంలో పాదయాత్ర చేసిన వారిలో రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా లోకేష్ ఉన్నారు. వీరంతా కూడా అధికారంలోకి రావడం జరిగింది. తాను కూడా పాదయాత్ర చేసిన నేపథ్యంలో అధికారంలోకి రావడం జరుగుతుందనే ఆలోచనతోనే కేటీఆర్ పాదయాత్రను ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. కేటీఆర్ చేపట్టే పాదయాత్ర ఎలాంటి ఫలితాన్ని ఇవ్వనుందో వేచి చూడాల్సిందే.